హాయ్ అండి, hello, welcome to my channel. ఈ వీకెండ్ అయితే నేనైతే బాలాజీ క్రియేషన్కి అయితే వెళ్ళాను అనమాట. అక్కడైతే చాలా ఉన్నాయండి మెటీరియల్స్ అయితే, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, ప్రతిదీ ఉందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి కిడ్స్ వేర్ అనమాట. కిడ్స్ వేర్లో అయితే చాలా రీజనబుల్ కాస్ట్ అండ్ చాలా బాగున్నాయి కూడా క్లాత్స్ కూడా. ఇక్కడైతే చాలా బాగున్నాయి. నేనైతే చూసాను, ప్రతి కలెక్షన్స్ వెళ్ళి చూసాను అనమాట. చిన్న చిన్ని బుడ్డి బుడ్డి షర్ట్స్, టీ షర్ట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి కూడా. ఇంకా మీరు ఒకసారి అయితే చూడండి ఈ కలెక్షన్ అయితే. మనమైతే సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము ఇప్పుడు. ఇక్కడైతే మేము మా బ్రదర్కి చూద్దాం అనేసి అని వచ్చాను అనమాట. ఇంకా నా ఫ్రెండ్ కూడా చూపిస్తుంది కాస్ట్. ఇక్కడైతే రీజనబుల్గా ఉంది, క్లాత్ చాలా బాగుంది. వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట మనమైతే చూసినట్టయితే. ఇంకా గర్ల్స్కి ఉన్నాయి చూడండి మీరు, night dresses and traditional wears ప్రతిదీ ఉందన్నమాట. లేదు అనడానికి ఏమీ లేదనమాట. ఇక్కడ ప్రతి కలెక్షన్ మనం అంటే మనము చూసి తీసుకోవాలన్నమాట, చూడాలి ఓపిక్గా అనమాట. షర్ట్స్ కూడా చాలా బాగా క్వాలిటీగా ఉన్నాయి, టీ షర్ట్స్ కూడా, నైట్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి అండ్ షార్ట్స్ ఉన్నాయి పిల్లలకి. అండ్ మీరు చూడండి బుడ్డి బుడ్డి షర్ట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా bedsheets, bags, towels and kitchen items కూడా ఉన్నాయన్నమాట. ప్రతిదీ ఉందన్నమాట మీరు చూసినట్టయితే. ఇంకా ఫుట్వేర్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ప్రతి వీకెండ్కి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేది ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. ఇక్కడైతే చూసారా బుల్బుల్లు ఉన్నాయి, అర్థమైంది అనుకుంటాను. ఇక్కడైతే మేమైతే చెప్పులు అయితే తీసుకున్నాము, నేను నా ఫ్రెండ్. ఇంకా షూస్ చూడండి, షూస్ ఎలా ఉన్నాయో, ఒక్కొక్కటి ఎంత హైట్ ఉన్నాయో. మన కాలు పెడితే ఎక్కడో పోతుందేమో, మరి అంత హైట్ ఉన్నాయన్నమాట. అయితే ఈ స్లిప్పర్స్ చూడండి 100 రూపీస్ అంట, 1 రూపీ తక్కువ. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ బౌల్స్ బాగున్నాయండి, ప్లాస్టిక్వి చాలా బాగున్నాయి. మీరైతే ప్రతి కలెక్షన్ ఒకసారి చూడండి, మీకు నచ్చినట్టయితే తీసుకోండి. ఇదైతే చాలా క్యూట్గా ఉందన్నమాట, ఏదైనా మనం పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇంక ఇక్కడ చూడండి సిల్వర్. మీరు ఒకసారి బాలాజీ క్రియేషన్కి వెళ్ళి ఒకసారి ట్రై చేయండి ఎలా ఉందని. ఈ పాప చూడండి వాళ్ళ మదర్ని ఎలా ఆడిపిస్తుందో. ఇంకా పిల్లోస్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకా పైకి వెళ్ళామన్నమాట. అక్కడ బెల్ట్స్, ఇంకా బాయ్స్కి సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట.
మీరైతే మొత్తం తిరగాల్సిందే అనమాట. తిరిగి ఎత్తుక్కోవడం తప్ప ఇంకేం లేదనమాట అక్కడ. మీరైతే చూసి తీసుకున్నారంటే చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇక్కడైతే చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. చాలా బాగుంది కూడా. ఒక ఫన్గా కూడా వెళ్ళేసి అలా సరదాగా వెళ్ళేసి మొత్తం తిరిగేసి వచ్చేయచ్చు. 4 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా పైన అయితే ఇంకా గర్ల్స్కి అయితే మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయండి. డ్రెస్సెస్ అయితే కలెక్షన్స్ అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి పెడతారనమాట వాళ్ళు. సో మనం వెళ్ళినప్పుడు మనకి నచ్చిన కలెక్షన్స్ అయితే కంపల్సరీగా ఉంటాయని నేను అనుకుంటున్నాను. మేము వెళ్ళినప్పుడు అయితే కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. సో మీరు ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ అయితే చేయండి. మన అమ్మాయిల గురించి మనకి తెలిసిందేగా, 10 ఎత్తుకొని 2 ఎత్తుకుంటాం లాస్ట్లో. అదే చేసాం అనమాట మేము కూడా. ఇంకా నైట్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి అనమాట, లెగ్గిన్స్ ప్రతిదీ ఉందన్నమాట. మీరైతే ప్రతిదీ చూసి ఎలా ఉంది ఏంటి అనేది తీసుకోండి. మీరు ఎంత షాపింగ్ చేశారు ఏంటి అనేది నాకు పిన్ చేయండి. మేమైతే షాపింగ్ ఒక 10 తీసుకొని దాంట్లో ఒక 3 ఎత్తుకొని వచ్చామన్నమాట. మన గర్ల్స్ గురించి తెలిసిందేగా, ఎన్ని ఎత్తుతాము, మళ్ళీ దాంట్లో ఎన్ని ట్రైల్ చేస్తాము, తర్వాత లాస్ట్కి ఎన్ని ఎత్తుకొని వస్తాము బయట. సో అదే జరిగిందనమాట. అయితే ఇప్పుడు మొత్తం అయిపోయింది, కిందకైతే వచ్చామన్నమాట. ఇవైతే మనకి తెలిసిందేగా, విలేజెస్లో అల్లుతారు కదా బుట్టలు, అవి అనమాట. ఇక్కడ చిన్న పిల్లలు అనమాట. చూసారా బుట్టలు ఎంత బాగున్నాయి. ఇవంతా ముందు ట్రెడిషన్గా చేసేవాళ్ళు కదా, ఇప్పుడు ఇదే ఫ్యాషన్ అయిపోయింది. ఈ టాప్ అయితే చాలా బాగుంది, 900 అనమాట. వచ్చేటప్పుడు అయితే వర్షం అయితే ఫుల్గా పడింది అనమాట. ఇంకా KLM దగ్గర ఇంకా ఆగామన్నమాట. మరి ఇంకా వర్షంలో మీకు తెలిసిందేగా, పానీపూరి బండి దగ్గర ఇంకా పానీపూరి మాత్రం ఆగదనమాట. ఇంకా వర్షం అయితే ఆగలేదు, సరే ఇంకెందుకని ఇంకా అలా వెళ్ళిపోయాం మేమైతే. తర్వాత అయితే వర్షంలో వేడివేడిగా బజ్జీలు తీసుకుంటే ఎలా ఉంటుందో మీకు తెలుసుగా. సో మేమైతే వేడివేడిగా తీసుకున్నాము బజ్జీలు అండ్ వడ తీసుకున్నాము. అంతే అండి, షాపింగ్ అయితే అయిపోయింది. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.